Hi viewers, Allu అర్జున్కి సంబంధించి నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అనేది లైఫ్ లాంగ్ ఒక పీడకలలాగా ఉండేది. అసలు ఈ Allu Arjun ఈ పుష్ప టూ మూవీకి ముందు ఏం చేస్తాడు, పుష్ప టూ ఇన్సిడెంట్ ఆ రోజు ప్రీమియర్స్ అప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటున్నప్పుడు మనోడి జ్ఞాన గుళికలు కొన్ని బయటపడ్డాయి. అవన్నీ కూడా వన్ బై వన్ అన్నీ ఫ్రేమ్ చేసి పెట్టాను, ఎందుకంటే నాకు బ్యాకప్ వద్దు, మొత్తం తీసేస్తున్నా అవన్నీ. సో ఈ రెండు కాబట్టి ఇచ్చేస్తున్నా. మొదటిది, అతను పవన్ కళ్యాణ్ గురించి ఏ రకంగా పోగాడు ఒకప్పుడు, ఈరోజు ఏ ఎవరు లేరు నేనే టాప్ అని ఏ రకంగా చెప్పుకున్నాడు అది. ఆ తర్వాత మొన్న జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు రేవంత్ రెడ్డిని ఎదిరించి, అంతకుముందు నేను ఏం చేయలేదంటే పోలీసులు ఎదిరించి, నాకు ఎవరు చెప్పలేదు పోలీసులు ఎదిరించి, అంటే ఇతని సిస్టమ్ మొత్తాన్ని గెలికాడు. ఆ వీడియో పెడతా. తర్వాత Allu Arjun అలవైకుంఠపురంలో అనుకుంటా, తన తండ్రి జయరాం గురించి ఏదో చెప్తూ రేవతి అనే స్త్రీ గురించి మాట్లాడతారు. తెలిసి తెలుగు సినిమాలో డైలాగ్ పెట్టి ఉండొచ్చు, బట్ రేవతి అనే ఆ నేమ్ ఇతని లైఫ్ని ఎలా డిసైడ్ చేయమంటారు, పాపం రేవతి కదా చనిపోయారు పాపం. సో ఆ వీడియో అండ్ ఇంకా రెండు మూడు జ్ఞాన గుళికలే ఉన్నట్టున్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ పుష్ప టూకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకున్నారు, బెనిఫిట్లు అన్నీ పడ్డాయి, బ్రహ్మాండ కలెక్షన్లు వచ్చినాయి, వస్తూనే ఉన్నాయి. ఇక ప్రతి మూవీ కూడా ఇప్పుడు ఇక ఎత్తుకోవాల్సిందే. ఏం ఎత్తుకోవాలి? అద్భుతమైన స్టోరీ వెతుక్కోవాలి. ఏమాత్రం అటు ఇటు తేడా ఉందంటే అంతే, టికెట్ రేట్లు పెంచరు, ప్రీమియర్లు ఉండవు, బెనిఫిట్లు ఉండవు. సినిమా సూపర్ డూపర్ హిట్ అయితేనే కలెక్షన్. సో అద్భుతమైన స్టోరీని ఎత్తుకొని పెట్టుకోవాలి. ఇంతకుముందు అలా లేదు, యావరేజ్ ఉన్న మూవీలు కూడా బాగానే కలెక్షన్ కొట్టే. దేవర ఏమంత గొప్పగా ఉందండి. తర్వాత రీసెంట్గా వచ్చిన వాటిలో సినిమాలు మీరు లెక్క తీయండి, ఎన్ని సినిమాలు బాగుంటే ఆ రకం కలెక్షన్ వచ్చింది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. One by one one by one మన Allu Arjun జ్ఞాన గుళికలు వస్తే చూడండి. అవన్నీ ఈరోజు నా దగ్గర బ్యాకప్ వీడియోస్ తీసేస్తున్నా, మొబైల్ కూడా ఫార్మేట్ చేయాల్సి ఉంటుంది. సో అందరికీ ముందుగా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కానీ నేను ఈ హీరోని చూసుకునే నేర్చుకునే విషయం ఏంటంటే, నాకు ఎవరిని చూసినా అలా అనిపించదు, కళ్యాణ్ బాబు ఒక్కరిని చూస్తే అలా అనిపిస్తుంది, స్టార్, రియల్ స్టార్. అంటే డాన్స్ వేసేసిన మాత్రాన, స్టెప్లు వేసేసిన మాత్రాన, ఫైట్ చేసిన మాత్రాన, పెద్ద పెద్ద డైలాగులు చెప్పినేసిన మాత్రాన స్టార్ అయిపోరు.
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు, నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు సూడు, ఎవడంటే అది రేపటి నేనే.
లక్కీ, నువ్వు గెలికింది నన్ను మాత్రమే కాదు, సీఎంని, హోమ్ మినిస్టర్ని, పోలీసుల్ని, మొత్తం గవర్నమెంట్నే గెలికావు. You are finish.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
Where was I lost it? ఎక్కడ where was I? No, where was I? ఇప్పుడు ఎక్కడున్నా నేను?
You wanted to go to hospital, but you could not.
Yeah, I
Hey, hey, I've seen this one. I've seen this one. This is a classic.
ఏం చెప్తా ఏం చెప్తా?
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఒక మనిషి ఇంత ట్రై చేస్తున్నారంటే దాని అర్థం ఖచ్చితంగా ఇంతకు ముందు ఏదో చేసే ఉండాలి.
ఏం చేసి ఉండాలి?
రేవతి.
నెక్స్ట్ డెలివరీ టైం అవుతుంది. ఓకే.